రాష్ట్రంలో వరద బాధితుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జల విలయానికి ఆగమాగమైన విజయవాడతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో వరద బాధితులకు భరోసా కల్పిస్తూ cm chandrababu Naidu ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2,72,272 కుటుంబాలకు వరద సాయాన్ని అందించనున్నారు. విజయవాడలోని 179 సచివాలయాలు, 32 వార్డులతో పాటు ఇబ్రహీంపట్నం, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీలో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 25,000 చొప్పున ఇవ్వనున్నారు. మొదటి ఆ పై ఉన్న అంతస్తుల్లోని ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయల చొప్పున పరిహారం అందచేయనున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయలు ఇవ్వనున్నారు. రాష్ట్ర సచివాలయంలో జరిగిన సమావేశంలో చంద్రబాబు వరద బాధితుల ప్యాకేజ్ వివరాలు వెల్లడించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎవరైనా అద్దె ఇళ్లలో నివసిస్తుంటే వారికే పరిహారం అందిస్తామన్నారు. అయితే ఇంటి యజమాని బీమాని క్లెయిమ్ చేసుకోవచ్చని సూచించారు. ఇటు వరదల వల్ల దెబ్బతిన్న రైతుల్ని ఆదుకునేందుకు వివిధ రకాల పంటలకు పరిహారాన్ని ప్రకటించారు చంద్రబాబు. పంట నష్టపరిహారం కూడా కౌలు రైతులకే చెల్లిస్తామని స్పష్టం చేశారు. ఆస్తి పన్ను వసూలు గడువును 3 నెలలు పొడిగించారు. అలాగే ముంపు బారిన పడ్డ కిరాణా దుకాణాలు, హోటళ్లు, ఇతరత్రా వ్యాపారులు, సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలకు కూడా ప్యాకేజీని ప్రకటించారు. దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ఫిషింగ్ బోట్లకు పరిహారాన్ని ఖరారు చేశారు.